hyderabad సిటీ రోజురోజుకి విస్తరిస్తోంది. సిటీ నడిబొడ్డుకు దీటుగా అవుట్స్కట్స్ లోనూ ప్రగతి పరుగులు తీస్తోంది. అన్ని ప్రధాన హైవేలపై డెవలప్మెంట్ జెట్ స్పీడ్తో ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటూనే సిటీకి అతి చేరువలో అన్ని అమ్యూనిటీస్తో ఉండేలా ప్రాజెక్ట్స్ తీర్చిదిద్దడంలో ప్రత్యేక గుర్తింపు ఉన్న రియాలిటీ సంస్థ JSR group Sun City Realty Private Limited. కస్టమర్ల చాయిస్ కు తగ్గట్టు అన్ని హైవేలపై ఇప్పటికీ ఉన్న టాప్ క్లాస్ ప్రాజెక్టులతో పాటు కొత్తగా మరిన్ని ప్రాజెక్ట్స్ ప్లాన్ చేస్తోంది.
సార్, మీ present ongoing projects details చెప్తారా?
hyderabad మహానగరానికి ఈస్ట్ భాగం ఉన్నటువంటి hyderabad వరంగల్ హైవేలు ఇప్పటికే ప్రాజెక్టులు రన్నింగ్లో ఉన్నాయి. అందులో బాగా రన్నింగ్లో ఉన్నటువంటి నేషనల్ హైవే మీద Opal Peace City అనే ఒక వెంచర్ రన్నింగ్లో ఉంది. అలా నేషనల్ హైవే ఫేసింగ్లో క్యాపిటల్ 2 అనే వెంచర్ రన్నింగ్లో ఉంది. బాంబే హైవేలో కంకోల్ దగ్గర ఒక వెంచర్ రన్నింగ్లో ఉంది. బెంగళూరు హైవేలో జిర్కాన్ 1 అనే వెంచర్ కూడా రన్నింగ్లో ఉంది. విజయవాడ హైవేలో వెంచర్ రన్నింగ్లో ఉంది. శ్రీశైలం హైవేలో కడ్తాల్లో మా వెంచర్ రన్నింగ్లో ఉంది. కరీంనగర్ హైవేలో కుమరవల్లి దగ్గర కూడా వెంచర్ రన్నింగ్లో ఉంది. అన్ని కూడాను డిటిసిపి రేరా అప్రూవల్తో ఉన్నాయి. సంక్రాంతి తర్వాత రేట్లన్నీ హైక్ అవుతున్నాయి.
హైక్ అవుతున్నాయి.
నిన్న మొన్నటి వరకు 2 months election election అని ఇన్వెస్టర్స్ కొంచెం ఆగుతారనమాట. ఎలక్షన్ అయిపోయింది. 2024 అద్భుతమైన సంవత్సరం ఇది. hyderabad గ్రోత్ రేట్ 9.2గా వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా సార్, ఇప్పుడు దాని ఇన్ఫ్లుయెన్స్ అసలు మన hyderabad మీద కానీ real estate మార్కెట్ మీద ఎంతవరకు ఉంటుంది అనుకుంటున్నారు?
అస్సలు ఉండదు. ఇది real estate గ్రోత్ అనేది మేము 30 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ఏ గవర్నమెంట్ hyderabad గ్రోత్ని ఎవరు కూడా ఆపలేరు. గవర్నమెంట్లకి సంబంధం లేదు. గవర్నమెంట్ ఏదైనా రావచ్చు, పాలసీలు మారుతుంటాయి. కానీ బిజినెస్ ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి, స్థలం కావాలి, ఫామ్ హౌస్ కావాలి, ప్లాట్ కావాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే హార్డ్ అండ్ మనీ అందరం కష్టపడి సంపాదిస్తాం. ఆ కష్టార్జితాన్ని ఎక్కడంటే అక్కడ కాకుండా మన తర్వాత నెక్స్ట్ జనరేషన్, మన ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తే మంచిది.
సార్, మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమనుకుంటున్నారు సార్ 2024? సో న్యూ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఎవ్రీ డే బై డే అందరు గ్రోత్ కావాలి. సో నెక్స్ట్ ఇయర్లో మాది వరంగల్ హైవేలో ఇంకా 2 ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్ద ప్రాజెక్టులు.
అంటే ఎటువంటి ప్రాజెక్ట్స్ సార్ అవి?
సేమ్ ప్యాటర్న్, వీకెండ్ హోమ్స్, కొన్నిట్లో మ్యాంగో, కొన్నిట్లో రెడ్ శాండిల్, క్లబ్ హౌస్ అది కొత్తగా యాడ్ చేస్తున్నా. బాంబే హైవే, బెంగళూరు హైవేలో మా రన్నింగ్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవి కాకుండా కొత్త ప్రాజెక్ట్స్ కూడా మేజర్ అంతా కూడా Warangal highway, Bengaluru highway, Bombay highway మీద మేము ఫోకస్ పెట్టాం. ఆల్రెడీ ఆ వర్క్లోని గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది. మార్చి లోపల అవన్నీ కూడా లాంచ్ చేసేస్తాం.